అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కార్ణోద్భవం పాండే విస్పామ్రం గోదా వందే శ్రీరంగనాయకిం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం 16వ పాసురం అనుసంధానం చేసుకున్నాం. ఆండాల్ తిరువదిగడే శరణం. నాయక నాయకనింద నందగోపనుடைய கோயில் காப்பானே, கொடி தோரணம் தோரணம் வாசல் காப்பானே, மணிக்கதவு மேத்தாள் திருவாய் ஆயிர் சீர் மீரோமுக்கு அரைப்பறை மாயன் மணிவண்ணன் நென்னேலே வாய் நேர்ந்தான் தூயோமாய் வந்தும் துயிலே சுப்பாடுவான் வாயால் முன்ன முன்னும் மாத்தாதே அம்மா நீனே சனிலக்கை தவம் நீకేలోరంబావై. మిత్ర కృష్టి నహన్యతే నధీచుతే. ఈ 16వ రోజున గోపికలంతా నందగోపన భవనానికి చేరుకున్నారు. భగవంతుని పొందాలంటే ముందుగా మహాపురుషుల సాంగత్యం లభించాలి. భగవంతుని పట్ల ఆసక్తి కలగాలన్నా, భగవంతుని విషయంలో తత్వం అర్థం కావాలన్నా మనం చేయవలసిన మొదటి పని సత్పురుషులతో స్నేహం చేయటం. వాళ్ళతో మనం చేసిన స్నేహం మనకు భగవంతుని పట్ల భక్తిని, ఆసక్తిని కలిగిస్తుంది. ఇక్కడ గోపికలు 10 రోజుల నుండి అందరినీ మేల్కొలిపారు. వాళ్ళలో ఒక్కొక్కరిలో ఒక్కొక్క మంచి గుణాన్ని తీసుకున్నారు. ఆ కారణంగా వాళ్ళకు ఒక గురువు దగ్గరికి వెళ్ళాలని కోరిక కలిగింది. ఆ గురువు ఉండే భవనం నందగోపుని భవనం. నందగోపుడే గురువు, నందగోపుడే తమను సరి అయిన దారిలో నడిపించే నాయకుడని అక్కడికి వచ్చారు. వాళ్ళ ఆ భవనం కాపలాధారం లేపుతున్నారు. నువ్వు లేచి మాకు స్వామి దర్శనం దారిమ్మని ప్రార్థిస్తున్నారు. ఆ కాపలాదారుడే ఆ భవన పాలకుడు. ఆ భవనమే మంత్రం. ఆ మంత్రముని నిరంతరం అనుసంధానం చేసుకుంటూ దానిలోని భావాన్ని గురించి ఆలోచిస్తూ ఆ మంత్రం కారణంగా లోకమంతా భగవత్ స్వరూపాన్ని చూడగలిగితే కలిగిన వాడే ఆ భవన పాలకుడు. ఆ భగవానికి ఒక జెండా ఉన్నదట. ఆ జెండా ఏ నమః అనే శబ్దం. ఈ శబ్దం మనసులో తోచాలి. అలా మనసులో ఈ శబ్దం తోచినప్పుడు నేను కాదు, నాది కాదు, నాకు కాదు అనే భావన కలుగుతుంది. ఈ శబ్దం యొక్క అర్థం కనిపించే ఆ తోరణ ద్వారం దగ్గర నిలబడి తలుపులు తీయమని ప్రార్థిస్తున్నారు గోపికలు. అంటే అహంకారం మమకారాలను వదిలిపెట్టడమే తలుపులు తెరుచుకోవడం. కాపలాదారు మీరెవరు అని అడిగాడు. మేము మీ వంశంలోని పుట్టిన చిన్న ఆడపిల్లలు, మాకు ఏమీ తెలియదు అన్నాడు. ఈ భావన సాధకుడికి రావాలి. తనకు తెలుసునని కానీ, జ్ఞానంతో కానీ, జాతితో కానీ, వయస్సులో పెద్దవాళ్ళని కానీ అహంకారం లేని వాళ్ళు కావాలి. అప్పుడు భగవానుడు ఆ సాధకుడికి చక్కని శాస్త్రబద్ధమైన ఏది తెలుసుకోవాలో అది తెలుసుకోవటం తగిన బుద్ధిని ప్రసాదిస్తారు. అదే భగవానుడు మనకు కలిగించే గొప్ప రక్ష. భవనపాలకుడు మీరే తలుపులు దోసుకుని లోపలికి రండి అన్నాడు. మా అంతటా మేము తీయకూడదు, మేము తీస్తే అవి సరిగ్గా రావు కనుక నువ్వే ఆ తలుపులు తీసి మాకు లోపలికి వెళ్ళటానికి దారి ఇవ్వు, నువ్వే మాకు దిక్కు అన్నారు. మన శరీరమే నేను అను భావం, దాన్ని తొలగించవలసింది మహాత్ములు గల జ్ఞానం అనే హస్తం. హస్తంతో వాళ్ళు తోసినప్పుడు అహంకారం లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ శరీరం నేను అనే భావన పోతుంది. లోపల కనిపిస్తున్న భగవానుడే నేను అనే భావన కలుగుతుంది. ఆ భావన ఏ సాధకుడికైనా కలగవలసిందే. అందుకని గోపికలు ద్వారపాలకుని తలుపులు తీయమని ప్రార్థిస్తున్నారు. నందగోపని భవన పాలకుడు తలుపు తీశాడు. గోపికలు లోపలికి వెళ్ళారు. అక్కడ 4 మంచాల మీద నందగోపుడు, యశోదాదేవి, కృష్ణ భగవానుడు, బలరాముడు వరుసగా పడుకుని ఉన్నారు. గోపికలు ఆ నలుగురిని లేపుతున్నారు. స్వతిష్ణమాలికా వందగంధ వందర జిష్ణవే విష్ణు చిత్తనుజాయే గోదాయే నిత్యమంగళం మాతృసాగం చిత్రాణబద్ధ కంకణపానుయే విష్ణు చిత్తనూజాయ గోదాయే నిత్యమంగళం శ్రీమద్ విష్ణు చిత్తార్య మనోరందన హేతవే నందనందన సుందర్యే గోదాయే నిత్యమంగళం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీకాన్నోద్భవం పాండే విశ్వాంబరం గోదాం వందే శ్రీరంగనాయకం శ్రీమతే రమజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. అస్మద్గురుభ్యో నమః. స్వస్తి. జయ శ్రీరామ్.